నమస్తే, rk news కు స్వాగతం. ఉపాధ్యాయ వృత్తి పట్ల అంకిత భావం, నిబద్ధతను చూపుతూ విద్యా బోధన. సొంత ఖర్చులతో శిథిలావస్థలో ఉన్న బొల్లోనిపల్లి పాఠశాలకు మరమ్మతులు. పాఠశాల రూపురేఖలు మార్చిన ఉపాధ్యాయుడు నరసింహ. వసతులు సౌకర్యాలు లేనప్పుడు పాఠశాలకు నీటి వసతి, మౌలిక సౌకర్యాల కల్పన. ఉపాధ్యాయ వృత్తి పట్ల అంకిత భావంతో విధులు నిర్వహిస్తూ 10 మందికి ఆదర్శంగా నిలుస్తున్నారు బొల్లోనిపల్లి పాఠశాల ఉపాధ్యాయులు నరసింహ. ఆ గ్రామంలో గత 10 సంవత్సరాలుగా విద్యాబోధన చేస్తూ ప్రజల నుంచి ప్రశంసలు పొందుతున్నారు. 2014లో పాఠశాలకు బదిలీపై వచ్చిన నరసింహకు పాఠశాల శిథిలావస్థలో స్వాగతం పలికింది. అప్పటి నుంచే పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థుల పట్ల అంకిత భావంతో ఉపాధ్యాయ వృత్తిని నిర్వర్తిస్తూ పేద విద్యార్థులకు వినూత్న రీతిలో విద్యాబోధనలు చేస్తూ విద్యార్థులను పోటీ పరీక్షలలో ప్రైవేటు పాఠశాలకు ధీటుగా తయారు చేస్తున్నారు. బొల్లోనిపల్లి పాఠశాలను శిథిలావస్థ నుంచి విముక్తి కలిగించేందుకు దాతల సహాయంతో మరమ్మతులు చేయించారు. సొంత ఖర్చులతో ఆకర్షణీయంగా పాఠశాల రూపురేఖలు మార్చివేశారు. పాఠశాల గోడలపై స్వాతంత్ర పోరాట నాయకుల చిత్రాల పటాలు గీయించారు. అదేవిధంగా పాఠశాల గోడలపై వివిధ పాఠ్యాంశాలను రాయించి బొల్లోనిపల్లి పాఠశాలను అందంగా మార్చి అందంగా తీర్చిదిద్దారు. ఉపాధ్యాయుడు నరసింహ పాఠశాలను తన ఇల్లుగా, పాఠశాలలోని విద్యార్థులను తన పిల్లలుగా భావించి నోటు పుస్తకాలు, పలకలు, పెన్నులు, ప్లేట్లు అందిస్తూ పాఠశాల అభివృద్ధికి పాటుపడుతున్నారు. తన సొంత డబ్బు ఖర్చు చేసి నిరంతరం పాఠశాల అభివృద్ధికి కృషి చేస్తూ తపిస్తున్నాడు ఉపాధ్యాయుడు నరసింహ సార్పై ప్రత్యేక కథనం. కుందేటి నరసింహం ఎస్జిటి టీచర్, ప్రాథమిక పాఠశాల బొల్లోనిపల్లి గ్రామం, కోస్గి మండలం, ముస్రిఫా స్కూల్ కాంప్లెక్స్, నారాయణపేట జిల్లా, telangana రాష్ట్రంలో విధులు నిర్వహిస్తున్నారు. 2015 సంవత్సరం జూలై 7వ తేదీన సాధారణ బదిలీలో భాగంగా ప్రాథమిక పాఠశాల బొల్లోనిపల్లికి వచ్చారు. ఆ సమయంలో పాఠశాల భవనం శిథిలావస్థలో ఉంది. వర్షం వేస్తే పైకప్పు కురుస్తూ ఉండేది. పాఠశాల భవనం యొక్క ఒక వైపు మూల కూలిపోయి ఉంది. కొత్త భవన నిర్మాణం అసంపూర్తిగా నిర్మాణంలో ఉండేది. ఆ సమయంలో విద్యార్థుల సంఖ్య 25 మంది మాత్రమే ఉన్నారు. త్రాగునీరు, టాయిలెట్ వంటి సౌకర్యాలు లేవు. పాఠశాల భవనానికి మరమ్మతులు చేయించడం కోసం ప్రణాళిక చేశారు. శిథిలావస్థలో ఉన్న పాఠశాల భవనానికి మేజర్ మరమ్మతు పనులను స్వయంగా సొంత ఖర్చుతో చేయించారు. కూలిపోయిన భవనం యొక్క మూలగోడను తిరిగి నిర్మించారు. కొత్త పాఠశాల భవనం అసంపూర్తి నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేయించారు. పెయింటింగ్ వర్క్ చేయించడంతో పాటు గోడలపై దేశ స్వాతంత్ర నాయకుల చిత్రాలను గీయించారు. పాఠశాల భవనాలు అందంగా ఆకర్షణీయంగా ఉండడం కోసం చక్కని పెయింటింగ్ చేయించడం జరిగింది. గాంధీజీ, అంబేద్కర్, సరస్వతి, భరతమాత, జాతీయ పతాకం, సర్వేపల్లి రాధాకృష్ణన్, జయశంకర్, సుభాష్ చంద్రబోస్, ఛత్రపతి శివాజీ, నెహ్రూ, వివేకానందుడు, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, ఝాన్సీ లక్ష్మీబాయి, సావిత్రిబాయి పూలే చిత్రపటాలను దేశభక్తిని, జాతీయ సమైక్యతను పెంపొందించేలా చేశారు. విద్యార్థుల సంఖ్యను పెంచడం. 2017 సంవత్సరంలో బదిలీపై వచ్చినప్పుడు విద్యార్థుల సంఖ్య 25 మంది ఉండేవారు. ప్రైవేట్ పాఠశాలలకు, ఇతర పాఠశాలలకు వెళుతున్న విద్యార్థులను పాఠశాలలో చేర్పించి విద్యార్థుల సంఖ్య 65 మందికి పెంచారు.
ఇంటింటికి తిరిగి బడికి రాని పిల్లలను బడిలో చేర్పించడం జరిగింది.
ఈ పాఠశాల గురించి చెప్పాలంటే ముందుగా నరసింహుల సారానికి ఈ యువత తరపున మా తరపున చాలా ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ ఈ స్కూల్ చాలా పాతబడిపోయినాయి, మైనర్ రిపేరింగ్ చాలా ఉండే. ఆ నరసింహుల సార్ వచ్చిన తర్వాతనే ఈ స్కూల్ బాగుపడడం కానీ పిల్లలు చాలామంది ప్రైవేట్ స్కూల్కి పోతున్నారు. సార్ వచ్చిన తర్వాత కూడా ఊళ్ళో ఇంటింటికి తిరిగి మరీ ప్రతి ఒక్కరిని ప్రోత్సహించి తల్లిదండ్రులకు చెప్పి మరీ స్కూల్కు రండి మేము మంచిగా చెప్తామని సార్ చాలామంది పిల్లలను తోలుకొచ్చిండు. యువతను కూడా చాలా మమ్మల్ని కూడా చాలా అడిగిండు. యువతని చాలా అడిగితే మేము కూడా మా వంతు సహా మేము చేసినాం సార్. కానీ సార్ ముందుండి చాలా పనులు చేశారు స్కూల్కు. కానీ ఈ స్కూల్ మా ఊళ్ళో మాత్రం ఇలాంటి స్కూలు ఇంత డెవలప్మెంట్ సహకరించినందుకు ముందుగా నరసింహ సార్ గారికి చాలా ధన్యవాదాలు. నిజానికైతే మా స్కూల్ చాలా డెవలప్మెంట్ చేసింది సార్ గారు. వాళ్ళకి మేము ఎప్పుడు వాళ్ళు ఈ స్కూల్ కాకుండా ఇంకో వేరే స్కూళ్ళకు ట్రాన్స్ఫర్ అయినా సరే మేము ఎప్పుడు ఆ సార్ని మర్చిపోలేము.
తెలుగు వర్ణమాల, సరళ పదాలు, గుణింతాలు, ఒత్తు పదాలు, ద్వితాక్షరాలు, సంయుక్త అక్షరాలతో పాటు ఆంగ్లం, English, alphabets, alphabets words, jolly phonics, sounds, blending, tricky words, noun words, opposite words, గణితం, అంకాలు, చతుర్విధ ప్రక్రియలు, కూడిక, తీసివేత, గుణకారం, భాగాహారం, ఆరోహణ క్రమం, అవరోహణ క్రమం, విస్తరణ రూపం పై పాఠశాలను తరగతి గోడలపై రాయించడం వలన తరగతి గదులు అందంగా, ఆకర్షణీయంగా తయారయ్యాయి.
నేను 5వ తరగతి చదువుకున్నాను. మా పాఠశాల పేరు ప్రాథమిక పాఠశాల బొలవానిపల్లి. ఫస్ట్ క్లాస్కి వెళ్ళి నేను ఇక్కడనే చదువుతున్నా. మా సార్ మంచిగా అంతా చెప్తుండు సార్, ఆటలతో పాటలతో. ఈ గేట్లు అవన్నీ లేకుండా అందరు వచ్చి ఇక్కడ తాయి అంతా చెంగల్ చెంగల్ చేస్తుండ్రు సార్. చేస్తుంటే మా సార్ వచ్చినాక సొంత డబ్బులతో అంతా మంచిగా చేపించిండు సార్. భోజనం కూడా మంచిగా ఉంది సార్. చేతులు కడుక్కోనికే కూడా ఇది నల్లాలు పెట్టించిండు సార్. స్కూల్కి బొమ్మలు అంతా వేయించిండు సార్. అప్పుడు ఇట్లా అతక పెడితే స్టిక్కర్లు తెచ్చిండు సార్. స్టిక్కర్లు తెస్తే అంతా పీకేసిండ్రు సార్. ఇప్పుడు ఒకటే పర్ పెయింటింగ్తో బొమ్మలు వేయించిండు సార్.
పాఠశాల గది ముందు భాగం వరండా ఓపెన్ ఉండడంతో కొంతమంది మద్యపానం, ధూమపానం లాంటివి చేసేవారు. దీనిని అరికట్టేందుకు మూడు పక్కల మూడు పెట్టగోడ నిర్మాణం చేసి గోడలపై ఇనుప జాలి మరియు ఇంపాక్ట్ గేటును సొంత ఖర్చుతో నిర్మించాడు.
శ్రీలత, నేను 7వ తరగతి చదువుకుంటున్నాను. నేను ఫస్ట్ ఇక్కడనే చదువుకున్నప్పుడు ఇది స్కూల్, గీ స్కూల్లో ఏం చదువుకోవాలి, ప్రైవేట్ అన్నా చదువుకోవాలి, ఈ స్కూల్లో ఏం చదువుకోవాలి అనుకున్నా సార్. తర్వాత కొన్ని రోజులు అయినాక నరసింహులు సార్ వచ్చినాక ఆ స్కూల్ మొత్తం మంచిగా చేపిస్తా, మీరేం భయపడకండి, మీకు చదువు నేర్పిస్తా, అన్నీ చేస్తా, స్కూల్ మొత్తం మన స్కూల్లో బెస్ట్ అనేలాగా చేస్తా అన్నారు సార్. తర్వాత మెల్లమెల్లగా మేము గోడలు అవన్నీ మొత్తం తాగి అంతా చెత్త చెదారం చేస్తున్నాయి సార్. ఫోటోలు అవన్నీ అతికించే అన్నీ చింపి చింపిపోయారు సార్. సీసీ కెమెరాలు పెడతాని ఒకసారి ధర్నా చేసే ఎవ్వరు పట్టించుకుంటలేరు సార్. ఇంకా సార్ మొత్తం గోడలు గేటులు అవన్నీ పెట్టించిండు సార్, గింత లేకుండా మొత్తం. ఇప్పుడు స్కూల్ చూస్తుంటే అబ్బా ప్రైవేట్ కన్నా ఇదే మేలు అనిపిస్తుంది సార్ మాకు ఇప్పుడు.
రన్నింగ్ వాటర్ నల్లాలను విద్యార్థుల కోసం టాయిలెట్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని వలన విద్యార్థులు పరిశుభ్రతను పాటిస్తున్నారు.
పాఠశాల దేశభక్తిని, దేశ సమైక్యతను పెంపొందించేలా స్ఫూర్తి కలుగుతుంది. విద్యార్థుల సంఖ్య 25 మంది నుంచి 65 మందికి చేరుకుంది. లైబ్రరీ పుస్తకాల వినియోగం జరుగుతుంది. పరిశుభ్రతను పాటిస్తున్నారు. టిఎల్ఎం ఆటలు, కథలు, నాటికల ద్వారా బోధన విద్యార్థులకు సులభంగా అర్థమయ్యే విధంగా ప్రతి పాఠ్యాంశాన్ని పాట, కథలు, నాటకాలు, ఏకపాత్ర అభినయం ద్వారా బోధన చేయడం జరుగుతుంది. చాట్లు, మాస్కులు, చింతగింజలు, వేపగింజలు, రాళ్లు, అగ్గిపుల్లలు వంటి స్థానిక వనరుల ద్వారా బోధన జరుగుతుంది.
నా పేరు సాయిబ్రాన్. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. నేను రుద్రమ్మదేవిని, ఝాన్సీ లక్ష్మీబాయిను మళ్ళానేమో రాజేంద్ర భారతిలో ప్రోగ్రాం చేశాను. అది నాకు ఎన్నో అవార్డులు ఇచ్చిండు. నరసింహులు సార్ నన్ను ప్రోగ్రాంలు చేపించి hyderabad, సికింద్రాబాద్ అన్నీ చేపిస్తుంది సార్. దేవుని కుమార్తెను రుద్రాంబను, రుద్రమ్మదేవిని, కాకతీయుల రాణిని, కాకతీయుల రాణిని, ఓరుగల్లు రాణిని, ఓరుగల్లు రాణిని. ఒరి మహాదేవుడా, నేను రాణినైతే నీకేందిరా, మళ్ళీ నా జోలికి వస్తే తరిమి తరిమి కొడతా.
పాఠశాలకు లభించిన అవార్డులు ఉమ్మడి mahabubnagar జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు 2018లో వచ్చింది. నాట జాతీయ తెలుగు నంది అవార్డు 2020, విశిష్ట సేవా భారత్ అవార్డు 2020, ఆచార్య దేవోభవ అవార్డు 2021, సర్వేపల్లి రాధాకృష్ణన్ గురుబ్రహ్మ అవార్డు 2022, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జాతీయ అవార్డు 2022, వివేకానంద జాతీయ అవార్డు 2023, గురుబ్రహ్మ అవార్డు 2023 దాదాపు వివిధ ఎన్జిఓ నుండి 15 అవార్డులను అందుకున్నారు.
నా పేరు K Narasimha, SGT teacher, primary school Bolvanpalli, Kosgi mandal, Narayanpet జిల్లా. నేను ఈ పాఠశాలకు 2010లో సంవత్సరంలో బదిలీపై రావడం జరిగింది. మొదటి నా అపాయింట్మెంట్ 2010 డిఎస్సి. మొదటి అపాయింట్మెంట్ వెల్దండ మండలంలో పనిచేయడం జరిగింది. అక్కడ నుంచి 2017లో ఈ బొల్వన్పల్లి పాఠశాలకు రావడం జరిగింది. పాఠశాలకు వచ్చినప్పుడు ఇక్కడ పాఠశాల పూర్తి శిథిలావస్థలో ఉంది. ఒక రూమ్ గోడ ఒకటి కూలిపోయింది. కొత్త భవనం పూర్తిగా అసంతృప్తిగా నిర్మాణం కొనసాగుతున్నది. అదేవిధంగా విద్యార్థుల సంఖ్య కూడా చాలా తక్కువగా ఉంది. 25 మంది మాత్రమే ఉన్నారు. పాఠశాలలో ఎలాంటి సౌకర్యాలు, కనీసం బాత్రూమ్స్, నీళ్లు, టాయిలెట్స్, నలా సౌకర్యం లేకున్నది. నేను ఎలాగైనా సరే పాఠశాలను రూపురేఖలు మార్చాలి అని నా సొంత ఖర్చుతో సంసిద్ధుడయ్యాను. అందరిలాగా తనకెందుకులే అనుకోకుండా స్కూలు తన పాఠశాల తన ఇల్లులాగా అనుకొని నేనే నడుం బిగించాను. నా సొంత ఖర్చుతో మైనర్ రిపేర్ చేయించి కొత్త పాఠశాలకు మరి పాత పాఠశాలకు చక్కని పెయింట్ వేసి ఆ గోడలపైన చక్కగా జాతీయ నాయకుల, దేశ నాయకుల బొమ్మలు వేసి దేశభక్తి అలవాడే విధంగా పాఠశాల వాతావరణాన్ని చక్కగా అలవాటు చేయడం జరిగింది, చక్కగా రూపొందించడం జరిగింది. అదేవిధంగా పాఠశాల గోడలపైన మరియు తరగతి గోడలపైన తెలుగు, హిందీ, ఇంగ్లీషు, మ్యాథ్స్, గణితము, సైన్స్ అనే అనేక పాఠ్యాంశాలను గోడపై రాయించడము, మరి బ్యానర్లు చేయించి పేసు చేయించడం వలన విద్యార్థులు చక్కగా నేర్చుకొని స్వీయ అభ్యాసనం, ఒకవేళ ఉపాధ్యాయుడు లేకున్నా వాళ్ళంతటి వారే సొంతంగా నేర్చుకోవడానికి అవకాశం కల్పించి పాఠశాలను శిథిలావస్థలో ఉన్న స్థితి నుంచి అందంగా, ఆహ్లాదకరంగా దేశభక్తిని పెంపొందించే విధంగా పరిశుభ్రంగా వాతావరణాన్ని ఇక్కడ కలిగించడం జరిగింది. అదేవిధంగా పాఠశాలలో కనీస వసతులు లేవు, విద్యార్థులకు మూత్రశాలలు లేవు, అదేవిధంగా విద్యార్థి నీటి సౌకర్యం లేదు. నా సొంత ఖర్చు మూత్రశాలకు రన్నింగ్ టాప్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఓపెన్ బాల్కనీలకు గ్రిల్స్ మరియు ఇనుప జాలను ఏర్పాటు చేసి పాఠశాలలో ఎవరు రాకుండా భద్రతా చర్యలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మా పాఠశాల విద్యార్థుల ప్రత్యేకత ఏంటంటే ఇవన్నీ చేయించిన తర్వాత విద్యార్థులు 25 మంది ఉన్న విద్యార్థులు ఏకంగా 65 మంది విద్యార్థులకు సంఖ్య చేరడం జరిగింది. విద్యార్థులు చాలా చక్కగా నేర్చుకోవడం జరిగింది. 25 నుంచి 65 మంది విద్యార్థులు రావడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు విద్యార్థులు 51 మంది ఉన్నారు. మా బొలనపల్లి పాఠశాల విద్యార్థుల ప్రత్యేకత ఏంటంటే భారీ ఎత్తున సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. జనవరి 26 వచ్చిందంటే మహాత్మా గాంధీ, అంబేద్కర్, సీతారామరాజ్, భగత్ సింగ్, ఝాన్సీ లక్ష్మీబాయి, రుద్రమదేవి, సుభాష్ చంద్రబోస్ లాంటి దేశ నాయకుల, వివేకానందుడు లేదా సుభాష్ చంద్రబోస్ అంటే దేశ నాయకుల సాంస్కృతిక కార్యక్రమం నాటిక రూపంలో చేసి ఎంతో ఆకట్టుకున్నారు. ఈ ప్రదర్శనలు రవీంద్ర భారతిలో మరియు వరంగల్లో నారాయణపేట టీఎల్ఎం మేళా కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. నా ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ విద్యార్థులకు ఒక పాఠాన్ని పాట రూపంలో, నాటిక రూపంలో, కథ రూపంలో, అభినయ రూపంలో నేర్పించడం జరుగుతుంది. విద్యార్థులు ఆడుతూ పాడుతూ ఇక్కడ ఆడుతూ పాడుతూ నాటికలు కథల రూపంలోనూ కో కరికులమ్ యాక్టివిటీ ద్వారా విద్యార్థులు పాఠాలను చక్కగా నేర్చుకుంటున్నారు. అదేవిధంగా ఇక్కడ నేను చేసిన సేవకు గుర్తింపుగా నాకు ఎన్నో అవార్డ్స్ రావడం జరిగింది. 2018లో ఉమ్మడి mahabubnagar జిల్లాలో జిల్లా 2018 సంవత్సరంలో జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుడు అవ్వడం జరిగింది. అదేవిధంగా నాటా జాతీయ తెలుగు నంది అవార్డు, తర్వాత విశిష్ట సేవా పురస్కారం అవార్డు, గురుబ్రహ్మ అవార్డు, దాదాపు వివిధ ఎన్జిఓ కార్యక్రమాల నుంచి దాదాపు 10-15 అవార్డ్స్ను అందుకున్నారు.